నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, రకరకాల సిరీస్లు చెప్పేసుకుంటున్నాం, చిన్న చిన్న షార్ట్ స్టోరీస్ చెప్పేసుకుంటున్నాం. ఏదైనా దెయ్యాలు భూతాలు వీటికి సంబంధించిన కథలు ఏమైనా ఉన్నాయా?
ఇంతకుముందు సరదా సరదా కథలు చాలా చెప్పాను.
అవునవును.
నేను ఒక తెలుగు కథల అభిమానుల గ్రూప్లో ఉన్నాను, చాలా కథలు చదువుతానని చెప్పా కదా. వాళ్ళు ఆ గ్రూప్లో దయ్యాల కథలోనే ఒక పుస్తకం ఎప్పుడో చాలా రోజుల క్రితం వేశారు.
ఆహా.
చాలా ఇంట్రెస్టింగ్వి అవి. ఇంచుమించు నైన్టీన్ థర్టీ ఎయిట్లో ప్రింట్ అయిన బుక్ అది.
అబ్బబ్బబ్బా, సూపర్ కదా.
రైటర్ కూడా అమ్మగారి పేరు జ్ఞాపకం వస్తే చివరిలో చెప్తాను. కథలు చాలా బాగున్నాయి. అందులో కొన్ని కథలు ప్రచారంలో కూడా ఉన్నాయి. దయ్యాల కథలు ప్రచారంలో కూడా ఉన్నాయి. మనకి ఊళ్ళల్లో ఎలా చెప్తారు, ఏ మిట్ట మధ్యాహ్నం ఎండలో జుట్టు విరబోసుకుని తిరగకూడదు, నిద్రగన్నేరు చెట్లు ఉంటాయి ఊళ్ళల్లో బాగా, నిద్రగన్నేరు చెట్టు కింద కూర్చోకూడదు
అవును అని అంటుంటారు.
అది మనకి కనపడుతుంటాయి, ఆ మాటలు వినిపిస్తాయి. ఇంకా మీరు ఊళ్ళు దాటేశారు కాబట్టి తెలియదు, కానీ మా చిన్నతనంలో అయితే పొద్దుటిపుట్టి తలంట్లు పోసుకుని పిల్లలు వినాయక చవితి అప్పుడు కాదు ఈ వినాయకుడిని తీసుకోవడానికి జుట్టు విరబోసుకుని బయటికి వెళ్తే కేకలేసేవాళ్ళు. చెట్ల మధ్యలోకి వెళ్ళకూడదు, ఏవైనా ఆశిస్తాయని చెప్పేవాళ్ళు. ఇవన్నీ మామూలుగా మనకి కనపడుతుండేవి. కుక్కలు బాగా మురుగుతుండేవి రాత్రిపూట, మొత్తం కుక్కలన్నీ ఓ చోటే చేరి అక్కడ ఏదో అవి చూసే ఆత్మని అందుకే అరుస్తున్నాయి అనేవాళ్ళు.
<chuckles>
చెదరగొట్టడానికి ట్రై చేసేవాళ్ళు బాగా, ఎవరో ఒకళ్ళు లేచి అదిలించేసేవాళ్ళు అనమాట.
ఓకే. మీరు విన్నారా రమ్మగారు, దెయ్యాలు ఉన్నాయి, దెయ్యాలు తిరుగుతున్నాయి అని ఇంట్లో మీరు భయపడిన సందర్భం ఉందా?
ఆ భయాలు లేవు జయ, మాకు భయం లేదు.
ఓకే.
ఇప్పుడు ఎవరికి భయం వేస్తుంది? బలహీనమైన మనసు ఉన్న వాళ్ళకి, బలహీనమైన మనసు లేదా భగవంతుడి పట్ల విశ్వాసం లేని వాళ్ళకి. మనకి రెండూ లేవు, భయము లేదు భయము లేదు, భగవంతుడి మీద అచంచలమైన విశ్వాసం ఉంది.
రెండు లేవు.
దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా, మనతో ఉంటాడు. మనం ఏం చేస్తామని ఎవరినైనా మనం చూస్తాం, ఎవరినైనా మన ఎవరినైనా మన ఏం చేస్తారు? మనుషులంటేనే భయం లేదు మనకి, దేవ దయ్యాలంటే భయం ఏమిటి? <laughs> ఇప్పుడు ఇళ్లలో
మా చిన్నప్పుడు ఓ స్త్రీ రేపురా అని గుమ్మాల మీద రాసేవారు రమ్మగారు, అది గుర్తుంది నాకు.
<laughs> అవును, అలా కూడా జరిగేవి కొన్ని. అంటే ఆవిడెవరో వస్తూ వచ్చేస్తుందని, ఆ తర్వాత ఆ ఇంటి మీద రాస్తే అది చూసి వెళ్ళిపోతుందని.
వస్
దయ్యాలు చదవటం వచ్చాయని నవ్వుకునేవాళ్ళం మేము హై స్కూల్లో ఉన్నప్పుడు వచ్చినాయి అవి.
ఓకే ఓకే.
నువ్వేమో బాగా చిన్నపిల్లవు అప్పుడు.
అది నిజంగా అది ఎందుకు రాస్తున్నారో ఏంటో తెలియదు, కానీ దెయ్యం వస్తుంది మనం అలా రాయాలి, అదొక్కటే తెలుసు. తర్వాత శ్రీరామ అని గుమ్మానికి ఒకవైపు ఏమో ఓ స్త్రీ రేపురా, ఇంకొక వైపు ఏమో శ్రీరామ అని రాసేవారు.
ఏవో రకరకాలు కదా.
అవునవును.
అయితే ఈ పురాతన కాలంలో చెప్పే కథల్లో ఏంటంటే కూచిపూడి భాగవతులు, తోలుబొమ్మల వాళ్ళు వేరే ఊళ్ళకి ప్రయాణాలు చేస్తూ ఉండేవాళ్ళు. అంటే ఒక మొత్తం అంతా ఒక ముప్పై మంది పాతిక మంది అట్లా గ్రూప్ లాగా ఫామ్ అయ్యి, ఈ గ్రూప్ అంతా ఏంటంటే ఊరూరా ప్రదర్శనలు ఇస్తూ తిరగటం ఒక పద్ధతిగా ఉండేది. భాగవతులు వీధి భాగవతాలు అనేవాళ్ళు, భాగవతాలు అదే చెప్పేవాళ్ళు. పండగ రోజుల్లో అన్ని ఊళ్ళల్లో ప్రదర్శనలు ఇచ్చేవాళ్ళు.
ఈ ఊరు నుంచి ఇవాళ అయిపోగానే తెల్లవారి బయలుదేరి వేరే ఊరికి వెళ్ళడం, సాయంకాలం ఆ ఊళ్ళో ఆ ప్రోగ్రామ్ పూర్తి చేసుకోవడం, మళ్ళీ మర్నాడు బయలుదేరటం. తోలుబొమ్మల వాళ్ళు నా చిన్నతనంలో కూడా నాకు తెలుసు, మా దగ్గర వినటమే కానీ నేనైతే చూడలేదు బాగా, కథలే తెలుసు నాకు. అయితే ఈ బొమ్మలాట ఒక ప్రత్యేకమైన పంధ. దానికి ఏం చేస్తారు, మనుషులు తెర వెనకాల నిలబడి తెర మీద బొమ్మని బొమ్మ వెనకాల నుంచి బొమ్మ రూపం చూపిస్తారనమాట. పాటలు పాడతారు పక్క నుంచి. మనం తెర ముందు కూర్చుంటాం కదా, ఈ బొమ్మ కదులుతుంటుంది. ఆంజనేయ స్వామి ఆయన చెయ్యి ఎత్తాడు, కాలు ఎత్తాడు, తర్వాత ఏమో గదా జల్పించాడు, లంకా దహనం చేశాడు, అవన్నీ మనకి వెనకాల నుంచి కదలికల్లో తెలుస్తుంటుంది, పాటల్లో పాడతారు. ఇందులో గాయకులు ఉంటారు, ఆర్టిస్టులు ఉంటారు, ఆ బొమ్మలు తయారు చేసేవాళ్ళు. తర్వాత ఆడించడానికి కొంచెం బలశాలుడైన వ్యక్తులు కావాలి. చిన్నపిల్లల గాత్రం పాడడానికి చిన్నపిల్లల్ని కూడా తయారు చేసుకునేవాళ్ళు. ఇట్లా ఒక పాతిక ముప్పై మంది గ్రూప్ ఉన్న ఒక బొమ్మలాట వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ఇలాంటి గ్రూపు. అయితే ఆ ఊరు ఈ ఊరు ప్రదర్శనలు ఏవో అయినాయి. ఒకనాటి సాయంకాలం కొల్లేరు, కొల్లేరు అంటే ఎక్కడ మన కొంగలు అవి ఉన్నాయి, కొల్లేటి కొంగలు.
అవునండి, కొల్లేరు సరస్సు.
ఆ కొల్లేటి సరస్సు చుట్టుపక్కల ఏంటంటే కొంచెం ఎండాకాలం వస్తే కాస్త డ్రై డ్రైగా ఉంటుంది, అక్కడక్కడ నీళ్లు ఉంటాయి, చిత్తడిగా ఉంటుంది కానీ పూర్తిగా నీళ్లు ఉండవు.
అవును.
వీళ్ళు వెళ్ళేసరికి దానికి ఆ ప్రాంతంలోకి చేరారు వీళ్ళు. ఏమీ ఊళ్ళు గ్రామాలు దొరకలేదు వాళ్ళకి, ఏదో ఒక పక్క నుంచి పడి వస్తున్నారు. సరే ఏమనుకున్నారు, సాయంకాలం అయింది, చీకటి పడిపోతుంది, అంతా చిత్తడిగా నేలలు, తర్వాత మన జీబు జీబుగా చెట్లు, మనుషులు అస్సలు లేరు. మానవ సంచారం ఉన్న దారులు వేరేగా ఉంటాయి, మనుషులు తిరగని దారి వేరే. నడుస్తున్న గుర్తులు కొంత కనపడుతుంటాయి కదా, బళ్ళ గుర్తులు కనిపిస్తాయి. వీళ్ళు ఈ గుంపంతా నడుస్తున్నారు, పిల్లలు ఆకళ్ళని ఏడుస్తున్నారు. మరి చిన్న చంటి వెంటి పిల్లలు ఉంటారా, ఏడుస్తున్నారు. వీళ్ళు ఇక ఏం చేయాలి చూస్తున్నారు చూస్తున్నారు ఆలోచిస్తున్నారు. వీళ్ళ ఉన్న జనాలందరికీ మెల్లిగా భయం వేయటం మొదలుపెట్టింది. చీకటి చాలా తొందరగా వచ్చేస్తుంది చెట్లు ఎక్కువ ఉంటే. వీళ్ళలో కాస్త ఓపిక మంతుడు బలవంతుడు ఒకడు చెట్టు ఎక్కి పైకి ఎక్కి చూశాడు. చూస్తే దూరంగా ఓ మైల్ దూరంలో పెద్ద మహానగరంలాగా కనపడుతుంది, బోల్డ్ అని లైట్లు ఉన్నాయి. అప్పుడు లైట్లు అంటే విద్యుత్ దీపాలు కాదు కదా, ఇళ్లల్లో ఉండేవి లస్టర్లు, పెట్రోమాక్స్ లైట్లు లాంటివి దీపాలు. వీధిలో కూడా అక్కడక్కడ అంటే లైన్గా కనపడుతున్నాయి ఆముదపు దీపాలు. సరే దీపాలు ఉన్నాయి, ఏదో ఊరు కనిపిస్తుంది, కొంత సందడి కూడా వినపడుతోంది. కొంచెం మనుషులు తిరుగుతుంటే గొడ్లు ఉంటే మెళ్ళో గంటలు అవి మోగుతూ ఉంటాయి. ఏదో ఇక్కడ ఏదో ఉన్నది, మెల్లిగా కాస్త కాలు చాచి నడుచుకుంటూ వెళ్ళిపోతే ఊళ్ళో చేరిపోతాం అనుకున్నారు. గుంపంతా పోయారు ఊళ్ళోకి. వెళ్తే వరుసగా దారులు, చక్కగా ఏర్పరిచిన నగరంలాగా ఉంది అది, పట్టణంలా ఉందన్నమాట. అంటే ఏ సందుకు ఆ సందు కనపడుతుంది, అన్ని వేదఘోష వినపడుతున్న బ్రాహ్మణుల ఇల్లు, అదేదో అగ్రహారంలాగా ఉంది. సరే వెళ్ళేసరికల్లా కొంతమంది ఏమో బంగారపు ఉయ్యాలలు వేళ్లాడుతున్నాయి వాకిళ్లల్లో, భార్య పిల్లలు కూర్చుని ఉయ్యాలలు ఊగుతున్నారు, పెంపుడు చిలకలు, కో కోళ్ళు లేవు, కోళ్ళు ఉంటే రైతులు ఉన్నట్టు, చిలకలు ఉంటే బ్రాహ్మణులు ఉన్నట్టు, ఏదో భాష నేర్పిస్తారు రండి కూర్చోండి అంటుంటాయి అవి. రకరకాలుగా ఉన్నాయి. అక్కడక్కడ వంటల వాసనలు వస్తున్నాయి. ఆడవాళ్ళు కనిపిస్తున్నారు, మగవాళ్ళు చక్కగా చెవుల కుండలాలు, పంచలు, తర్వాత ఏమో ఆరేసున్న ధవతులు, బట్టలు కనిపిస్తుంటే మనకు తెలుస్తుంది కదా ఫలానా వాళ్ళు ఉన్నారని.
అవునండి.
వీళ్ళని చూసి అందరు పిలిచారు.
ఆకళ్ళేసి నకనకలాడిపోతున్నారు వీళ్ళు. సరే భోజనం ఏర్పరిచారు. వీళ్ళందరికీ ఒకే ఇంట్లో కాకుండా ఓ నాలుగు ఇళ్లలో మా ఇంటికి రండి అని చెప్పి ఏదో కాస్త వండుకోవడానికి కొంత సామాగ్రి ఇచ్చారు. కొంతమందికి వాళ్ళ ఇంట్లో ఉన్నదే పెట్టారు. శుభ్రంగా అందరూ తినేశారు. ఆత్మారాముడు శాంతించాక ఏముంది, సంగీతం పాడతారు ఇట్లాంటి వాళ్ళంతా. ఈ ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏమన్నారంటే, బాబు ఏం ఆట కడతారు, ఏదైనా ఒక ఆట కట్టి తెల్లారంగా దాకా పడుకుని వెళ్ళిపోండి అన్నారు. తెల్లవార్లు ఆట కట్టే పద్ధతి కూడా ఉండేది అప్పట్లో. ఈ మన భాగవత సప్తాహాలు అవి చేస్తారు. భాగవత సప్తాహం అంటే ఏడు రోజుల పాటు భాగవత కథలు ఆడతారు. పొద్దు నుంచి అదే రా సాయంకాలం చీకటి పడిన దగ్గర నుంచి రాత్రి ఎనిమిదింటి నుంచి తెల్లవారి నాలుగు గంటల దాకా తెల్లార్లు ఈ పద్ధతిలో నడుస్తుంది. సరే కా ఆట కట్టమన్నారు కదా, వీళ్ళలో వీళ్ళు కాస్త మాట్లాడుకున్నారు. ఏమనుకున్నారు, లంకా దహనం చేద్దాం అనుకున్నారు. సరే ఒక్క గంటలో చకచక ఒక పందిర్ లాంటిది ఏర్పరిచేశారు. బోలెడన్ని దీపాలు వెలిగించారు. వీళ్ళు కూడా తమకి సామాన్లన్నీ పెట్టుకోవాలి. అంటే లంకా దహనం చేయాలంటే ఏం చేయాలి, అశోకవనము, రాక్షసులు, సీతాదేవి, ఆంజనేయ స్వామి, మళ్ళీ ఆయన ముట్టించడానికి సాధనాలు అన్నీ తమ ఏర్పాటుకి ఎవరి స్టేజ్ డెకరేషన్ ప్రకారం వాళ్ళు చేసేసుకోవాలి కదా, సెట్ ప్రాపర్టీస్ పెట్టుకోవాలి. వీళ్ళన్నీ సెట్ చేసుకున్నారు వాళ్ళు. సరే అన్నీ ఏర్పరచుకుని చూస్తే వరుసగా వచ్చి కూర్చున్నారు. అందరూ బంగారు కుండలాలు, ఎర్రగా శాలువాలు, బ్రహ్మాండంగా విభూతి పట్టీలు, ఒళ్ళంతా కూడా విభూతి పట్టీలు ఉంటాయి. ద్వాదశ పుండ్రాలు అంటారు, పన్నెండు పుండ్రాలు ధరించి చక్కగా ఉన్నారు. ఆడవాళ్ళు కూడా బ్రహ్మాండంగానే ఉన్నారు. అందరూ కాసిపోసి చీరలు, బోల్డు నగలు, ఎంత బాగుందో. సరే అక్కడి నుంచి ఓం అని ముందు గణపతి ప్రార్థన చేశారు. అక్కడి నుంచి ఆంజనేయ స్వామి ప్రార్థన చేయాలి, లంకా దహనం కదా. వీళ్ళు ప్రార్థన మొదలుపెట్టారు. మహోగ్ర రూపంతో పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ ప్రత్యక్షమైంది తెర మీద. ఆంజనేయ స్వామి రాగానే మొత్తం లైట్లన్నీ ఆరిపోయినాయి. ఇక్కడ కిందంతా దీపాలు పెట్టి కూర్చున్నారు కదా, దీపాలు లేవు, కిమినాస్తి. వీళ్ళు తెల్లపోయారు, అయ్యో ఇదేమిటి మొత్తం దీపాలన్నీ ఓసారి ఆరిపోయినాయి, ఉండండి రా బొమ్మ దించండి అన్నారు. ఆంజనేయ స్వామి బొమ్మ దించేశారు. దించేయంగానే దీపాలన్నీ వెలిగినాయి, అంతా సభ అంతా కనపడుతున్నారు మనుషులు. మళ్ళీ మొదలెట్టాలి, మళ్ళీ ఆంజనేయ స్వామిని తెరక్కిచ్చారు. ఎక్కించంగానే దీపాలు ఆగిపోయినాయి. రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అయ్యాక వీళ్ళల్లో ఒకటికి డౌట్ వచ్చింది, ఏమిట్రా పోనీ దీపాలు ఆరిపోయినాయి, ఏమిటయ్యా అన్ని దీపాలు ఆరిపోయినాయి అంటుంటే ఎవడు సమాధానం చెప్పటల్లా. ఎవరైనా చెప్పాలి కదా, బాబు కంగారు పడకండి ఇంటికి వెళ్ళి వెలిగిద్దాం, మొత్తం అని గాలి వచ్చింది, ధూళి ఏదో ఒకటి అనాలి.
కనీసం
ఏమీ నో కామెంట్స్, ఎవ్వరు మాట్లాడటల్లా. ఐదు సార్లు నాలుగు సార్లు అయిన తర్వాత వీళ్ళల్లో పెద్దవాడు ఒకడు, ఒరే మన దీపాలు వెలిగించుకుందాం ఉండండి రా, వీళ్ళందరివి ఏమిటో మరి దీపాలు ఆరిపోతున్నాయి అని చెప్పి వాళ్ళ దగ్గర ఏవో తోమిన దీపపు సెమ్మాలు అవి ఉన్నాయి, ఎక్కడ పెద్దగా దీపాలు లేకపోతే వాళ్ళు వెలిగించుకుంటారు. వీళ్ళు ఏం చేశారు, అగ్గిపెట్ట ముట్టించి వీళ్ళ దీపాలు వెలిగించారు. మళ్ళీ ఆంజనేయ స్వామిని తెరక్కిచ్చారు. ఎక్కించగానే ఈ సభలో ఉన్న దీపాలన్నీ అయిపోయినాయి, వీళ్ళ దీపాలు వెలుగుతున్నాయి.
వీళ్ళు వెలుగుతున్నాయి.
వీళ్ళు వీళ్ళే కదా వెలిగించుకున్నారు, ఇవి వెలుగుతున్నాయి, అవన్నీ ఆరిపోయినాయి.
అదే
పద్యం పాడడానికైనా బొమ్మ కనపడాలి, స్వామి కనపడకుండా పాటలు పాడకూడదు.
ఆ!
సరే పెద్దవాళ్ళల్లో ఒకడు ఏమన్నాడు, ఉండండి నేను బయటికి వెళ్ళి చూసొస్తాను. తెర తొలగించి బయటికి వెళ్ళాడు. తెర పక్క నుంచి వెళ్తాడనమాట, తొలగించలేరు, అది మొత్తం ఏకంగా ఇట్లా స్క్రీన్ లాగా ఉంటుంది.
హ్మ్.
అటు నుంచి వెళ్ళేసరికల్లా ఆ సభలో ఉన్న వాళ్ళంతా దీపం ఇట్లా చేత్తో పుచ్చుకుని వెళ్ళేసరికి చక్కగా అంత దాకా ద్వాదశ పుండ్రాలు కుండలాలు కంబళాలు ధరించి బ్రహ్మాండంగా కూర్చున్న వాళ్ళంతా నాలికలు బయటకు వచ్చి పక్క నుంచి కూరలు మిడిగుడ్లు ఇట్లా ఉన్నారు దూకేలాగా.
ఆ!
ఉణికిపోయాడు, ఏం చేయాలో తెలియలేదు. దీపం దించితే ఏం కనపట్లా, బాగానే ఉంది, భయమే ఇట్లా. దీపం పెట్టి ఇట్లా చూడబోయేసరికి అలా వణుకొచ్చేస్తుంది.
దీపం ఎత్తితే? ఆ!
సరే ఏం చేశాడు, దీపాన్ని దించేసి చూసి చూడనట్టుగా తనకు తెలియనట్టుగా, పెద్ద చిన్నపిల్లాడు అనుకో అరిచి కేకలు పెట్టి గల్లం చేశాడు. ఆయన ఇలాంటివి ఎన్ని చూశాడు. మెల్లిగా వెనక్కి వెళ్ళాడు. ఒరే ఇది లాభం లేదురా నాయన, తెల్లవారేదాకా స్వామిని దించద్దు, పాట ఆపద్దు.
<laughs> హ్మ్.
ఆంజనేయ స్వామిని ఎక్కించడం, ఓ పాట పాడుకోవటం. వీళ్ళు స్వామిని ఎక్కించంగానే అక్కడ దీపాలు ఆరిపోతాయి, వీళ్ళు దించేస్తారు, మళ్ళీ ఇంకోసారి ఎక్కిస్తారు.
ఆరిపోతాయి.
తెల్లవారేదాకా అంటే తూర్పు తెల్లబడ్డం ఎక్కడ దాకా జరుగుతుంది, మూడున్నర దాకా వేగుచుక్క పొడుస్తుంది. మూడున్నరకి మూడు ముప్పై అవగానే వేకుజాము వస్తుంది కదా, అప్పటిదాకా పాడి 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 వంతుల వారీగా ఒకే పాట, ఓన్లీ ఆంజనేయ స్వామి, ఇక వేరే పాట లేదు, వేరే బొమ్మ లేదు.
అవును. ఆ!
పాడేసి తెల్లారి చూస్తే తెల్లవారిపోయింది కొంచెం, నాలుగు బావు నాలుగు ఇరవై సరికి వెలుగు వచ్చేస్తుంది. ఏమీ లేదు అక్కడ, పందిరి లేదు, ఊరు లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు నడుచుకుంటూ మొదట వచ్చారో అదే చిత్తడి నేలలో బంజరు బయలు. వీళ్ళు ఉన్నది కొంచెం నీళ్లు లేవు, వీళ్ళు ఎక్కడ కూర్చున్నారో అక్కడ చుట్టూతా అంతా నీళ్లున్నాయి, ఆ కొల్లేట్లో ఉన్నారు వీళ్ళు.
ఆ!
బతుకు జీవుడా అని తట్టబుట్టా సర్దుకుని, ఓ నాయన ఇలా చీకటి వేళ ఏ ఊళ్ళల్లోకి వెళ్ళకూడదు, ఇలాంటిది ఏదో అక్కడ బోల్డ్ అని శ్మశానం అయ్యి ఉంటుంది, బహుశా చాలా దహనాలు జరిగి ఉంటాయి, అక్కడ ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా కనపడ్డారు వీళ్ళకి, పిల్ల జల్లాతో సహా బ్యాగులు పుచ్చుకుని వెనక్కి వచ్చేసారు.
పరుగో పరుగా. <chuckles> హ్మ్. హ్మ్. గుంపుగా వచ్చేసారు.
ఇలాంటివి ఎన్ని కథలు చిన్నప్పుడు వినేవాళ్ళమో. వెళ్తే కనపడుతుంది ఇట్లా ఆంజనేయ స్వామి పాట మొదలు పెట్టంగానే వీళ్ళు మాయమైపోతారు ఆయన కనిపించేసరికి.
ఆ!
మామూలుగా చెప్తాం కదా మనకు ఆంజనేయ స్వామి కనిపిస్తే భయపడతాయి భూత ప్రేతాలని.
ఆ!
మన ఇళ్ల మీద శ్రీరామ రాయడానికి కారణం కూడా అదే, ఎక్కడ శ్రీరామనామం ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు.
అవును. ఇప్పుడు ఇప్పటికి కూడా ఈవెన్ మనం ఏదైనా పిల్లలు కొంచెం భయం భయపడుతున్నా, భయంకరమైన సినిమాలు చూసినా కూడా వెంటనే చెప్తాం, శ్రీరామ అనుకో, లేకపోతే ఆంజనేయ స్తోత్రం చదువుకో, ఆయన్ని తలుచుకో అని.
అందుకని
వాళ్ళకి అదొక ధైర్యంగా అనిపిస్తుంది కదా రమ్మగారు పిల్లలకి.
అవును, అది అలవాటు చేయాలి మనం. అలాంటిది ఒక శ్లోకాలు కూడా నేర్పించాము, ట్రై చేయాలి.
చెప్పారు మీరు.
నేర్పిస్తే అదే ధైర్యం వస్తుంది ఆటోమేటిక్గా.
ఇంకా దయ్యాలు ఉన్నాయా, నిజంగానే ఉన్నాయా, ఈ రోజుల్లో ఉన్నాయా, ఇలాంటి ప్రశ్నలు అంటే మనం ఇంకేం చెప్పలేకపోతాం.
ప్రశ్నలు వేయకండి, ఓన్లీ కథ వినండి అంతే.
స్టోరీ కథని కథలాగా తీసుకుంటే సూపర్.
ఇప్పుడు ఇలాంటి అనుభవాలు చాలా మందికి ఉంటాయి జయ, ఒప్పుకోరు అంతే పబ్లిక్లో, అంతే
అయి ఉండొచ్చు బహుశా. మేము వెళ్తుంటే అక్కడ ఏదో కనిపించిందని, ఏదో చూసామను, ఏదో వేగ్గా ఒక షేప్ కనిపించిందని, ఇలాంటి మీరు అన్నట్లుగా చాలా వింటూ ఉంటాం మనం.
ఉంటాయి ఉంటాయి మన తాతలు నాయనమ్మలు చూసిన వాళ్ళు కూడా ఉంటారు, మనం ఒప్పుకోమంతే. ఇది ఒక కథ వినండి, ముప్పై ఎనిమిదిలో ప్రింట్ అయింది.
రైట్ రమ్మ గారు, నమస్తే.
నమస్తే జయ.
అలనాటి అమ్మమ్మ రుచులు, భారతమ్మ రుచులు, స్వచ్ఛమైన పొడులు పచ్చళ్ళు.